Hi guys, welcome back to Queeny Vlogs. ఇవాళ మహాశివరాత్రి కదండి. ఈరోజు పొంగలన్నం నైవేద్యంగా పెడదాం. మరి ఎలా చేద్దామో చూద్దాం రండి.
ఫస్ట్ ఈ డబ్బాతో మనం రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నామండి. దానికి four glasses of water add చేసుకున్నాము. నేను ముందుగానే నానబెట్టుకొని ఉంచుకున్నానండి ఆ డబ్బాతో బియ్యం నానబెట్టి. ఈ ఫోర్ గ్లాసెస్ వాటరు రైస్ రెండు యాడ్ చేసేసి మనం ఒక చిన్న కప్పు కందిపప్పు కూడా వేసుకుందామండి విడిగా. కందిపప్పు కూడా నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టానండి. అదే కాకుండా మీరు పెసరపప్పు వేయచ్చు. ఒక టెన్ మినిట్స్ రైస్ మంచిగా ఉడికిందండి. మెత్తబడ్డ తర్వాత కాస్త బెల్లాన్ని యాడ్ చేయాలి. రెండు కప్పుల బెల్లాన్ని నేను తీసుకున్నాను ఇక్కడ. ఇలాచీ కూడా వేసేసానండి నేను దీంట్లోనే. ఆ బెల్లంతో పాటు కొద్దిగా ఉడకనిద్దామండి మనం రైస్. ఆ తర్వాత మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేసుకోండి. మళ్ళీ ఫైనల్గా వేద్దాం డ్రై ఫ్రూట్స్. ముందైతే కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసి మళ్ళీ ఉడికించండి అన్నాన్ని పది నిమిషాలు. ఇప్పుడు పాలు యాడ్ చేసుకుందామండి. ఇది ఒక లీటర్ పాలండి. నేను ఆ రెండు డబ్బాలకి లీటర్ పాలు తీసుకున్నాను. లీటర్ పాలు కాచి చల్లార్చిన పాలు అంటే ఇవి. ఆ లీటర్ పాలని ఫైనల్గా యాడ్ చేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ పాలతో పాటు ఒక టెన్ మినిట్స్ ఉడికిద్దామండి. ఇప్పుడు మిగిలిన డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోండి. ఫైనల్లీ మన పాయసం రెడీ అయిందండి, పాయసం అన్నం. లాస్ట్గా కొద్దిగా టూ స్పూన్స్ మనం ఘీ వేసుకుందాం, నెయ్యి వేసుకుందామండి. ఇదండి ఫైనల్ అవుట్పుట్. Thank you. నచ్చినట్లయితే నా ఛానల్ని subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.